Hi friends, welcome to Sai Pavani recipes. నేను మీ పావని. ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే pudina pachadi అండి. చాలా బాగుంటుంది, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. టిఫిన్లో కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ ఇలాంటి ఏ టిఫిన్లోకైనా కూడా pudina pachadi చాలా బాగుంటుంది. మనం ఈరోజు ఈ టేస్టీ అయిన pudina pachadini ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము నేను ఇక్కడ మూడు కట్టల పుదీనాను తీసుకున్నాను. దాన్ని నీట్గా కాడలు లేకుండా ఓన్లీ ఆకుల్నే ఒలుచుకోవాలండి. ఇలా నీట్గా ఒలుచుకున్న తర్వాత pudina ఆకుని నీట్గా వాష్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఎన్ని పచ్చిమిర్చి పడతాయో చూద్దాము. అందుకోసము నేను ఇక్కడ పన్నెండు నుంచి పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. నేను తీసుకున్న pudina ఆకుకి నాకు ఇన్ని పచ్చిమిర్చి పడతాయి. నేను ఇక్కడ ఈ స్మాల్ లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకుంటున్నాను. అదే కాకుండా ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ అన్ని వేరుశనగ పప్పులు కూడా తీసుకున్నానండి. ఇవి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనము పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము గ్యాస్ పైన ఒక బాండలు పెట్టుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం తీసి పెట్టుకొని ఉన్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకుని వాటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని వీటిని కూడా కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఆల్రెడీ మనం తీసి పెట్టుకొని ఉన్న వేరుశనగపప్పు ఉంది కదా, ఆ వేరుశనగపప్పు వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మనకి వేరుశనగపప్పు బాగా ఫ్రై అయిపోయింది కదా. వీటిని కూడా తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇలా అన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న pudina ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే స్మాల్ లెమన్ సైజ్ చింతపండు తీసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకుని కొంచెం సేపు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి pudina కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జాడీ తీసుకొని అందులో ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకొని ఉన్న పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇందులోనే వేయించి పెట్టుకొని ఉన్న వేరుశనగపప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. ఇందులోనే నేను ఇక్కడ one and half tablespoon salt వేసుకుంటున్నానండి. వేసుకుని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకొని ఉన్న pudina చింతపండు ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము.
చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీనికి పోపు ఎలా పెట్టాలో చూద్దాము. అందుకోసము గ్యాస్ పైన ఒక బాండలు పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు అన్నీ వేసుకొని పోపుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకొని ఉన్న pudina pachadi ఉంది కదా, అది వేసుకుని కలుపుకోవాలండి. అంతేనండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. pudina వల్ల హెల్త్కి చాలా మంచిదండి. మనం పుదీనాతో అప్పుడప్పుడు ఇలా pudina పచ్చడిలాగా, pudina rice లాగా ఇలా చేసుకుని తినడం వల్ల చాలా మంచిదండి హెల్త్కి. చూడండి, మనకి చాలా సింపుల్గా pudina pachadi రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూడండి, మనకి pudina pachadi ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. టిఫిన్లోకి, రైస్లోకి, ఎందులోకైనా సరే చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే pudina pachadiని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. మీకు నా నోటిఫికేషన్స్ ముందుగా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.